నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సుడాన్లో కుప్పకూలిన విమానం, 18 మంది మృతి. మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా రేపు మాంసం దుకాణాలు బంద్. పాడి రైతుల జీవనోపాధిని మెరుగుపరుస్తూ పాడి రంగాన్ని అభివృద్ధి చేస్తున్న హెరిటేజ్ ఫుడ్స్. telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అర్హుల గుర్తింపుపై కీలక ఆదేశాలు. మీడియాపై నోరు పారేసుకున్న జయరాం. 70.00 లక్షల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన. పదవి విరమణ వయసుపై ప్రభుత్వం కీలక ప్రకటన. పంచాయతీ ఎన్నికలు త్వరలోనే క్లారిటీ ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి. సర్పంచ్ ఎన్నికల కోసమే రైతు భరోసా డ్రామా కేటీఆర్. ఎస్ఎస్ఎంబిలో మరో Bollywood star Jakkanna next level plan. మీడియాపై గుంతకల్ టీడీపీ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం తీవ్రస్థాయిలో మండిపడ్డారు. మీడియా ప్రతినిధులకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. తనపై వివాదాలు రాస్తే రైలు పట్టాలపై పడుకోబెడతా అంటూ హెచ్చరించారు. తప్పు చేస్తే రాయాలని, ఆధారం లేకుండా రాస్తే తాట తీస్తానన్నారు. భూ అక్రమాలు చేశారని చెబుతున్నారని, వాటిని నిరూపించాలని, లేకపోతే రైలు పట్టాలపై పడుకోబెడతా అని గుమ్మనూరు జయరాం హెచ్చరించారు. మీడియా అంటే నాకేమీ లెక్కలేదు, అన్ని విధాలుగా చేసొచ్చా రాసుకోండి, నేను తప్పు చేయను అని స్పష్టం చేశారు.
పెడతారు. మరి అది లేకున్నప్పుడు మీరు నిరూపించకపోతే పట్టాల మీద పండబెట్టే కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నాకేం లెక్కలే, అన్ని విధాలుగా చేసి వచ్చిన వాడిని. రాసుకోండి, నేను తప్పు చేయను. తప్పు చేస్తే మాత్రము మీరు నన్ను మీడియా కాకుండా ఏదనకైనా కానీ మీరు నన్ను బహిరంగంగా మీరు చేయొచ్చు. కానీ నేను తప్పు చేయకోకుండా దాన్ని నా తమ్ముడు తప్పు చేసినాడు, ఇంకోరు తప్పు చేసినాడు అనే మాట మాత్రము వెనక నుంచి అనద్దండి. ఏదైనా తప్పు చేసినారని చెప్పి నేరుగా అడగండి. ఆ తప్పు ఏమన్నా చేసింటే నేను సరిదిద్దుకుంటా, తప్పు చేయకపోతే మాత్రం తాట తీస్తా. ఇది మరొకసారి హెచ్చరిస్తున్నా. నా పైన రాసేటప్పుడు కూడా ఎవరైనా కానీ అన్ని విధాలుగా ఆలోచన చేసి రాయండి. నేను కబ్జా చేస్తే మాత్రం తల వంచుతా, కబ్జా చేయకపోతే తల ఎత్తుకొని నడుస్తా. మీరు ఎవరైనా అడిగేటట్లు ఉంటే అడగండి. ఏమిది ధైర్యంగా చెప్తున్నాడు, కబ్జా చేసినాడా చేయలేదా, మరి ఎంతమందిని పట్టాల మీద పండబెట్టినారనేది న్యూస్లో వస్తుండదు. ఇదే కోరిక మేరకు నిన్ననే మా కార్యకర్తలతో, మా నాయకులతో, మా కుటుంబ సభ్యులు, తెలుగుదేశం కుటుంబ సభ్యులతో కూర్చున్నప్పుడు ఈ నా పరిపాలన బాగలేదు, ఒక ప్రతి ఒక్కరు అన్నదమ్ములతో ఎమ్మెల్యేలుగా ప్రవర్తిస్తారని చెప్పేసి ఏ మీడియా సోదరులు అంటున్నారు, మీ అభిప్రాయం అని అడిగితే ప్రతి ఒక్కరు అన్నాళ్ళు. మరి వాళ్ళ మాటల్లోనే అడుగుదాం. ఏమా బీజేపీ మన ఎన్డీఏ మన కూటమిలో మీరున్నారు, నా తమ్మునోళ్ళు రాజకీయం కానీ లేదంటే నా కొడుకు కానీ ఎప్పుడైనా ఏమైనా దౌర్జన్యాలు చేస్తున్నారా లేదా అనేది మన ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్న సభ్యులు బీజేపీ నుంచి మా తమ్మునోళ్ళు ఉంటే మేలా, లేదంటే మా తమ్మునోళ్ళు మీరైనా ఇంట్లో పెట్టండి, ఎమ్మెల్యే మీరు కదా, మీరే మాకు ఉండండి అని చెప్తే కూడా దానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి మీ కోరిక మేరకు ఇప్పుడు ఇక్కడ ఉన్న తెలుగుదేశం మన కుటుంబ సభ్యులు కూడా ఇది మాట్లాడుతున్నా, అన్న మీ పరిపాలన తమ్మునోళ్ళ రాజకీయం కాదు మీరే చేయండి అని చెప్పినా దానికి సిద్ధంగా ఉన్నాను.
పబ్లిక్ తో పాటు డిపార్ట్మెంట్ వారిని కూడా.
మాకేం ఇబ్బంది లేదు.
చెప్పండి చెప్పండి మీరు మీడియాకి.
ఆల్ డిపార్ట్మెంట్స్.
ఏం ఇబ్బంది ఏం లేదు. మన గుంతకల్లో గుమ్మనూరు జయరామన్న గారు నిజంగా ఆయన వచ్చి 7 నెలలు అయింది. అందరికీ సమానంగా, అంటే ఎన్డీఏ కూటమి సభ్యులకు జనసేన కానివ్వండి, బీజేపీ నాయకులకు కానివ్వండి, సమానంగా చూసుకుంటూ ఏ కార్యక్రమానికైనా వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నారు. ఇంకోటి వాళ్ళ తమ్ముళ్ళ గురించి అడిగితే కనుక అన్న లేనప్పుడు, అందుబాటులో లేనప్పుడు అన్న లేని లోటు వాళ్ళు తీరుస్తున్నారు ప్రజలకి. అంటే వాళ్ళకి ఏ సమస్య ఉన్నా ప్రతి దానికి ఎమ్మెల్యే అందుబాటులో ఉండరు కదా. వాళ్ళు మీటింగ్కి వెళ్ళినప్పుడు ఇంకొక దానికి వెళ్ళినప్పుడు కానీ ఆ ప్లేస్ లో వాళ్ళ తమ్ములు ఉండి ఆ ప్రజల సమస్యల్ని తీరుస్తున్నారు. అంతేకాని దౌర్జన్యం అయితే నాకు ఇక్కడ కనపడలేదు.
సరే, ఇంకా ఇంకా ఎవరైనా మనోళ్ళు ఒకవేళ తమ్మునోళ్ళు ఉంటే మేలా, ఉంటే బాగలేదా అనేది కూడా ఎవరైనా సిద్ధంగా
అందరికి నమస్కారం. గుంతకల్ నియోజకవర్గంలో గత పోయిన ప్రభుత్వంలో ఎవరు బాగుపడినారు, ఎవరు బాగుపడినారు అనేది మీడియాకి తెలిసే ఉంటుంది. ఆ నాయకులు బాగుపడినారు కానీ పేదవాళ్ళు బాగుపడలేదు. ఇప్పుడు మాకు దేవుళ్ళలాగా మాకు గుమ్మనూరు జయరామన్న గారు వాళ్ళ బ్రదర్స్ వచ్చి ప్రతి ఒక్కరు పేదలు ఎక్కడున్నారో ఇక్కడ ఎంఆర్ఓ గారితో మాట్లాడటం జరిగింది. ఇంకా వచ్చింది 8 నెలలు అయింది. అప్పుడే వాళ్ళ మీద నిందలు మోపడము ఇది సరైనది కాదు. మీరు మీతో ఉండే ఆధారం ఉంటే నిరూపించండి, మేము దానికి సై. ఎందుకంటే ఈరోజు మేము ఒక కుటుంబ సభ్యులుగా మేము పని చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. ఈరోజు చెప్తున్నాను, ప్రతి ఒక్కటి ఇదే కాదు, మా నారాయణ సమ్మన్న కానీ ఏదన్నా కానీ ప్రతిదీ అందరి కలుపుకునే విధంగా వెళ్తున్నారు. వాళ్ళు ఎటువంటి దౌర్జన్యానికి పాల్పడలేదు. ఇది సభాముఖంగా నేను దైవ పూర్వకంగా నేను చెప్తున్నాను అని మనవి చేసుకుంటున్నాను. జై హింద్.
తెలుగుదేశం పార్టీ తరఫున చెప్తున్నా, ఎక్స్ కౌన్సిలర్ నేను, నా భార్య కూడా ఎక్స్ కౌన్సిలర్. ఇంతమందిని నేను కూడా చూసాను, ఎమ్మెల్యేలని, ప్రభుత్వాన్ని అన్ని చూసిన. మొన్న కూడా వైఎస్ఆర్ ప్రభుత్వంలో కూడా చూసిన. నా వార్డులో చాలా మంది పేదోళ్ళకి స్థలాలు ఇచ్చి కబ్జా మొత్తం అన్ని కబ్జా చేసి వాళ్ళు ఇంట్లో పనిచేసే వాళ్ళకి, ఆఫీసర్లకి, అంటే వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళకి, వాళ్ళ వర్కర్లకి, కార్యకర్తలకి ఇచ్చుకున్నారు తప్ప మిగతా బీదోళ్ళు పట్టాలు తీసుకుని నాశనం చేసి చాలా మందిని ఇచ్చేసుకున్నారు. మన జయరామన్న ఎమ్మెల్యే అయిన తర్వాత 7 నెలలు 8 నెలలు దగ్గర దగ్గర అవుతా ఉంది. ఇంతవరకు అయింది. ఏ నాయకుడు కూడా కార్యకర్తను పిలిచి నువ్వు ఇది కావాలా ఏం కావాలని అడిగి ఎప్పుడు చేసింది లేదు. మన జయరామన్న అయితే ఈ 7 నెలల్లో ఏ కార్యకర్త పోయినా కూడా, అంటే నాయకుడు అనేది లేకుండా కార్యకర్తకు కూడా సాయం చేసి పనులు చేసి ఈ రోజు ఇస్తున్నాడు. దౌర్జన్యం అది ఇది అంటే వాళ్ళు ఇంతవరకు దౌర్జన్యం ఎక్కడ చేసింది కూడా లేదు. ఊరిలో TV9 దాంట్లో దీంట్లో ఊరిలో ఇచ్చేస్తున్నారు తప్ప వాళ్ళు వచ్చింది అంటే ప్రూఫ్ తో సహా వస్తే అన్న సవాల్ చేస్తున్నారు, దానికి మీరు అంగీకరించాలి. ఇంకోటి అదే పనిగా దౌర్జన్యం చేస్తున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు అని ఇచ్చేస్తున్నారు. 24 గంటలు నారాయణ సామాన్ గారు గుంటకల్లో ఉంటూ పేదలకి ఏ వచ్చినా కూడా, పోలీస్ స్టేషన్ వచ్చినా, రెవెన్యూ ఆఫీస్ వచ్చినా ఆయన సేవలు చేసుకుంటూ ఇచ్చేస్తున్నాడు. ఎమ్మెల్యే గారు ఏదైనా ఊరికి పోయినప్పుడు ఆయన ఉన్నప్పుడు ఉండి చేసి ఇచ్చేస్తా ఉన్నాడు. మన గుంటకల్లో మాత్రం దౌర్జన్యాలు గిర్జనాలు అంటే ఎమ్మెల్యే గారు ఎవరు చేయలేము. మా తెలుగుదేశం కుటుంబ సభ్యులంతా మేము మా ఇప్పుడు జయరామన్న ద్వారానే మేము బాగున్నామని మేము తెలియపరుస్తాం.
స్థానిక సంస్థల ఎన్నికల్లో మరోమారు ఓట్లు దండుకోవటానికి కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పట్ల కపట ప్రేమ చూపుతోందని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ విమర్శించారు. నల్గొండలో ఏర్పాటు చేసిన రైతు మహాధర్నాకు హాజరైన ఆయన శ్రేణులు ఘన స్వాగతానికి అబ్బురపడిపోయారు. మళ్లీ కేసీఆర్ సీఎంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడితేనే ఎలాంటి ఉత్సాహం ఉంటుందో అలా బ్రహ్మాండమైన విజయోత్సవ ఊరేగింపులా అనిపించిందన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రైతు బంధుకు రామ్ రామ్ అంటారని ఆనాడే చెప్పామని కేటీఆర్ స్పష్టం చేశారు. మహాధర్నాకు బీఆర్ఎస్ నేతలు సహ కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. సూపర్ స్టార్ మహేష్ బాబు రాజమౌళి దర్శకత్వంలో యాక్షన్ అడ్వెంచర్ మూవీ తెరకెక్కుతోంది. SSMB 29 working title తో ఈ మూవీ రూపొందుతుంది. రీసెంట్ గా మహేష్ పాస్పోర్ట్ స్వాధీనం చేసుకున్నట్లు అర్థం వచ్చేలా రాజమౌళి వీడియో షేర్ చేశారు. దీంతో సినిమా షూటింగ్ కూడా ప్రారంభమైనట్లు తెలుస్తోంది. కాగా ఈ సినిమాలో గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా కీలక పాత్ర పోషిస్తున్నట్లు సమాచారం. అలాగే ఈ ప్రాజెక్టులో మరో బాలీవుడ్ స్టార్ భాగం కానున్నట్లు ఫిల్మ్ వర్గాల్లో టాక్ నడుస్తోంది. ఈ సినిమాలో మలయాళ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ నటించబోతున్నారని ఇటీవలే వార్తలొచ్చాయి. పృథ్వీతో మూవీ టీం చర్చలు కూడా జరిపిందని, ఆయన ఓకే కూడా చెప్పినట్టు కథనాలు వెలువడ్డాయి. అయితే పృథ్వీ ఇప్పుడు ఈ ప్రాజెక్టులో లేరని ప్రచారం సాగుతోంది. పృథ్వీరాజ్ స్థానంలో బాలీవుడ్ నటుడు జాన్ అబ్రహంను తీసుకున్నట్లు సినీ వర్గాల టాక్. ఇక త్వరలోనే ఆయన షూటింగ్ లో పాల్గొననున్నారని సమాచారం.
అన్నమయ్య జిల్లా పీలేరు పాడి రైతులు మహాసదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు హెరిటేజ్ వైస్ చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ నారా భువనేశ్వరి. బుధవారం పీలేరు హెరిటేజ్ పాల శీతలీకరణ కేంద్రానికి విచ్చేసి బ్యాంకు ఏర్పాటు చేసిన స్టాల్ను పరిశీలించారు. ఇక మొక్కలు నాటారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని సందర్శించారు. అనంతరం ఏర్పాటు చేసిన పాడి రైతుల మహాసదస్సు సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు నారా భువనేశ్వరి. జ్యోతి ప్రజ్వలన చేసి సమావేశానికి హాజరైన మహిళా రైతుల గురించి మాట్లాడుతూ పాడి రైతాంగాన్ని, పాడి రైతుల జీవనోపాధిని అభివృద్ధి చేస్తున్న హెరిటేజ్ ఫుడ్స్ రైతుల నుంచి నేరుగా పాలు సేకరించడమే కాకుండా గ్రామ మహిళలకు హెరిటేజ్ ఫుడ్స్ స్వయం ఉపాధి కల్పిస్తుందని, మహిళా రైతులు ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారని, 300 కోట్ల పాల బిల్లులు సమయానికి చెల్లిస్తున్నామని, మహిళా సాధికారణ పట్ల హెరిటేజ్ ముఖ్య భూమిక పోషిస్తుందని, చిత్తూరు జిల్లా నుంచి 5 లక్షల లీటర్ల పాలు 250 గ్రామాల్లో హెరిటేజ్ ఆరోగ్యవంతమైన ఉత్పత్తుల్లో సంతోషంగా రైతులకు సాధీకరణ 32 సంవత్సరాలుగా సరైన సమయంలో పాలు రైతులకు బిల్లులు చెల్లిస్తున్నామని, ఈ పాల ఉత్పత్తుల ద్వారా పాడి రైతుల పిల్లలకు ఉన్నత విద్య, మహిళా శక్తిగా మహిళా ఎన్ఫోర్స్మెంట్ ఎంతగానో ఉపయోగపడుతుందని, పాడి రైతుల జీవనోపాధి మెరుగుపరుస్తుందని అన్నారు. పాడి రైతు మహిళలకు చెక్కులను పంపిణీ చేశారు. ఇక పాలసీకరణలో ఉత్తమ సేవలు ముఖ్య భూమిక పోషించిన మహిళలకు ఫీల్డ్ అందజేశారు. ఇక ఈ కార్యక్రమంలో chief operating officer Sambamurthy, senior vice chairman Rammohan Rao, Heritage సంస్థ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సేకరణ కేంద్రాలను ఏర్పాటు చేసింది. వీటిని మహిళా ప్రతినిధులు నిర్వహిస్తున్న ఈ పద్ధతి రైతులను నుంచి నేరుగా పాలను సేకరించడంతో కాకుండా గ్రామాన్ని ప్రాంత మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలు హెరిటేజ్ కల్పిస్తుంది. పాలు ఉత్పత్తిలో మహిళా రైతులు ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు. గృహ అవసరాలను.
సుడాన్లో కుప్పకూలిన విమానం 18 మంది మృతి చెందినట్టుగా తెలుస్తుంది. ఇక దక్షిణ సుడాన్లో ఈ ఘోర ప్రమాదవశాత్తు విమానం కూలింది. ప్రమాద సమయంలో విమానంలో 27 మంది ప్రయాణికులు, సిబ్బంది ఉన్నట్లు యునైటెడ్ నేషన్స్ రేడియో మీడియా వెల్లడించింది. ఈ ఘటనలో దాదాపు 18 మంది మృతి చెందినట్లు తెలిపింది. మహాత్మాగాంధీ వర్ధంతి సందర్భంగా మాంసం దుకాణాలు బంద్. మహాత్మాగాంధీ వర్ధంతి సందర్భంగా హైదరాబాద్లో మాంసం దుకాణాలు మూసివేయాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. మేక, గొర్రెలు మండీలు దుకాణాలు మూసివేయాలని ఉత్తర్వులు తెలిపారు. ఇక ఆదేశాలను ఉల్లంఘించిన వారిపై చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పోలీసులు కూడా నిఘా ఉంచాలని ఆంక్షలతో అమల్లో ఉన్నాయి.
Telangana Indiramma ఆత్మీయ భరోసా అర్హుల గుర్తింపుపై కీలక ఆదేశాలు జారీ చేశారు. telangana ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అర్హుల గుర్తింపుపై పంచాయతీరాజ్ శాఖ కీలక ఆదేశాలు జారీ చేసింది. ఫిబ్రవరి 2లోగా అర్హుల గుర్తింపు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించింది. లబ్ధిదారుల వివరాలను అదే రోజు సాయంత్రం 5 గంటల్లోపు ఆన్లైన్లో నమోదు చేయాలని సూచించింది. ఆ తర్వాత మార్పులు చేర్పులకు అవకాశం ఉంటుందని పేర్కొంది. ఈ పథకం కింద భూమి లేని వ్యవసాయ కూలీలకు ప్రభుత్వం ఏడాదికి 12,000 అందించనుంది. ఉద్యోగుల పదవీ విరమణ వయసు పెంచే ఆలోచన ప్రభుత్వానికి లేదని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు అన్నారు. ఫిబ్రవరి 7న ఐటీకి సంబంధించి పెద్ద ప్రకటన ఉండబోతుందని తెలిపారు. డ్రైపోర్టు లింక్ పరిష్కారమైందన్నారు. ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మాట్లాడారని తెలిపారు. తెలంగాణలో 2 డ్రైపోర్టులు వస్తున్నాయన్నారు. టైర్ 2 సిటీలో పరిశ్రమలు, IT అభివృద్ధి చేస్తామన్నారు. ఇక ఐటీకి సంబంధించి ఈస్ట్ సిటీని అభివృద్ధి చేస్తామని తెలిపారు. చర్లపల్లి వద్ద పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ఉన్నట్లు కూడా చెప్పారు. ఇక గత బీఆర్ఎస్ IT పాలసీని ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా కొత్త పాలసీని తీసుకొస్తామని వివరించారు. హైదరాబాద్ చుట్టూ IT అభివృద్ధి చేయబోతున్నట్టు తెలిపారు. 4 ఏళ్లలో ఫ్యూచర్ సిటీని అభివృద్ధి చేస్తామన్నారు. 10 ఏళ్లలో బీఆర్ఎస్ తీసుకొచ్చిన పెట్టుబడుల కంటే అధికంగా ఈ ఏడాదిలోనే వచ్చాయని చెప్పారు. హైదరాబాద్ చుట్టూ మాల్స్ తెచ్చే యోచనలో ప్రభుత్వం ఉందని పేర్కొన్నారు. మంత్రులు ఎవరూ అలక అసంతృప్తితో లేరన్న ఆయన ఆర్థిక పరిస్థితిపై అందరికీ అవగాహన ఉందన్నారు. అవినీతి ఆరోపణలు నిజం కాదని మంత్రి పేర్కొన్నారు. సమగ్ర కులగణన సర్వే విశ్లేషణ కొలిక్కి వచ్చింది. ఫిబ్రవరి 2 నాటికి నివేదిక సమర్పించనున్నట్లు డెడికేటెడ్ కమిషన్ అధికారులు సీఎం రేవంత్ రెడ్డికి తెలిపారు. ముసాయిదా నివేదిక 2 రోజుల్లో ఇవ్వనున్నట్లు వెల్లడించారు. బీసీ రిజర్వేషన్లపై డెడికేటెడ్ కమిషన్ నివేదిక అందిన తర్వాతే పంచాయతీ ఎన్నికలపై నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ లెక్కన పంచాయతీ ఎన్నికలు ఫిబ్రవరి నెలలో జరిగే అవకాశాలున్నాయి. ఈ రోజు సమీక్ష నిర్వహించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డెడికేటెడ్ కమిషన్ నివేదిక అందిన తర్వాత మరోసారి సమావేశం కావాలని నిర్ణయించారు. కులగణన నివేదిక ఆధారంగానే డెడికేటెడ్ కమిషన్ నివేదిక వచ్చిన తర్వాత మంత్రివర్గ సమావేశం నిర్వహించి నిర్ణయం తీసుకోవాలని భావిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 1,16,14,349 నివాసాలు సర్వే చేశారు. నవంబర్ 9 నుంచి సుమారు 87,000 మంది 76 ప్రశ్నలతో రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటి సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్య, ఉపాధి, కుల అధ్యయనం చేశారు. కుటుంబ సభ్యుల వారీగా విద్య, ఉద్యోగం, ఉపాధి, వ్యాపారం, వార్షికాదాయం, భూములు, ఇళ్లు, ఇతర స్థిర చరాస్తులు, పొందిన రిజర్వేషన్ ప్రయోజనాలు, సంక్షేమాల పథక లబ్ధి తీసుకున్న రుణాలు తదితర వివరాలు సేకరించారు. ఇక బీసీ రిజర్వేషన్లు ఖరారు. రాష్ట్ర ప్రణాళిక విభాగం చేపట్టిన సమగ్ర సర్వేలో తేలిన గణాంకాలను విశ్లేషించిన డెడికేటెడ్ కమిషన్ స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లపై నివేదిక సిద్ధం చేసింది. రాష్ట్రంలో బీసీలు సుమారు 55% ఉన్నట్లుగా సర్వేలో తేలినట్లు సమాచారం. పంచాయతీ ఎన్నికలపై ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి నిర్వహించిన సమీక్షలో అధికారులు వివరాలు తెలిపారు. రాష్ట్రంలో చేపట్టిన సమగ్ర ఇంటింటి సర్వే దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించిందని ముఖ్యమంత్రి అన్నారు.
హఫీజ్పేట్ డివిజన్ పరిధిలోని హఫీజ్పేట్లోని బావర్చి హోటల్ నుండి వయావార్డు కార్యాలయం నుండి కైదమ్మకుంట చెరువు రోడ్డు వరకు మరియు మైత్రీనగర్ ఫేజ్ 1 కాలనీలో 70 లక్షల రూపాయల అంచనా వ్యయంతో నూతనంగా చేపట్టబోయే సీసీ రోడ్ల నిర్మాణ పనులకు గౌరవ కార్పొరేటర్లు శ్రీమతి పూజిత జగదీశ్వర్ గౌడ్ మరియు జగదీశ్వర్ గౌడ్ తో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొని శంకుస్థాపన చేశారు గౌరవ పీఏసీ చైర్మన్ శ్రీ అరికెపూడి గాంధీ. ఈ సందర్భంగా పీఏసీ చైర్మన్ గాంధీ మాట్లాడుతూ ప్రజల సంక్షేమం మరియు శేరిలింగంపల్లి నియోజకవర్గం మరియు కాలనీ అభివృద్ధి ధ్యేయంగా ప్రజల సౌకర్యార్థం 70.00 లక్షల రూపాయలతో సీసీ రోడ్ల పనులకు శంకుస్థాపన చేసుకోవడం జరిగిందని, దానిలో భాగంగా హఫీజ్పేటలోని బావర్చి హోటల్ నుండి వయావార్డు కార్యాలయం నుండి ఖైదమ్మకుంట చెరువు రోడ్డు వరకు మరియు మైత్రీనగర్ ఫేజ్ 1 కాలనీలో చాలా సంతోషకరమైన విషయమని, కాలనీల వాసులకు ఉపశమనం లభించిందని, మౌలిక వసతుల కల్పనకు పెద్దపీట వేస్తామని పీఏసీ చైర్మన్ గాంధీ అన్నారు. సంక్షేమం మరియు అభివృద్ధికి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి మార్గదర్శకంలో శేరిలింగంపల్లి నియోజకవర్గంను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి ఆదర్శవంతమైన అగ్రగామి నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతామని పీఏసీ చైర్మన్ గాంధీ తెలిపారు. సీసీ రోడ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని, అదేవిధంగా మౌలిక వసతుల కల్పనకు పెద్దపీట వేస్తామని, సీసీ రోడ్లు వంటి అభివృద్ధి పనులకు నాణ్యత ప్రమాణాలతో చేపట్టాలని, నాణ్యత విషయంలో ఎక్కడా రాజీ పడకూడదని, ప్రజలకు ట్రాఫిక్ రహిత సుఖవంతమైన మెరుగైన రవాణా సౌకర్యం కొరకు సాయశక్తులా కృషి చేస్తానని, అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని పీఏసీ చైర్మన్ గాంధీ చెప్పడం జరిగింది. ఇక పనుల్లో జాప్యం లేకుండా త్వరితగతిన పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని పీఏసీ చైర్మన్ గాంధీ అధికారులను ఆదేశించడం జరిగింది. ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యం కల్పిస్తామని, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా సుఖవంతమైన ప్రయాణానికి బాటలు వేస్తామని పీఏసీ చైర్మన్ గాంధీ చెప్పడం జరిగింది. ఇక నియోజకవర్గ అభివృద్ధికి సాయశక్తులా కృషి చేస్తానని, అన్ని వేళలా ప్రజలకు అందుబాటులో ఉంటానని, మెరుగైన ప్రజా జీవనానికి అన్ని రకాల మౌలిక వసతుల కల్పనకు తన వంతు కృషి చేస్తానని హఫీజ్పేట్ డివిజన్ మరియు శేరిలింగంపల్లి నియోజకవర్గాన్ని కోరారు.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
సుడాన్లో కుప్పకూలిన విమానం, 18 మంది మృతి. మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా రేపు మాంసం దుకాణాలు బంద్. పాడి రైతుల జీవనోపాధిని మెరుగుపరుస్తూ పాడి రంగాన్ని అభివృద్ధి చేస్తున్న హెరిటేజ్ ఫుడ్స్. telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అర్హుల గుర్తింపుపై కీలక ఆదేశాలు. మీడియాపై నోరు పారేసుకున్న జయరాం.
70.00 లక్షల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన. పదవి విరమణ వయసుపై ప్రభుత్వం కీలక ప్రకటన. పంచాయతీ ఎన్నికలు త్వరలోనే క్లారిటీ ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి. సర్పంచ్ ఎన్నికల కోసమే రైతు భరోసా డ్రామా కేటీఆర్. ఎస్ఎస్ఎంబిలో మరో Bollywood star Jakkanna next level plan.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.